హలో అండి. ఈ మధ్య కాలంలో సీనియర్ హీరోయిన్స్ రీ ఎంట్రీ హవా నడుస్తోంది. ఒకప్పుడు స్టార్ హీరోల సరసన నటించి మెప్పించిన హీరోయిన్స్ పెళ్లితో గ్యాప్ తీసుకొని మళ్ళీ రీ ఎంట్రీ ఇస్తూ బిజీగా మారుతున్నారు. స్టార్ హీరోలకు అక్కగా, వదినగా కీలక పాత్రలో నటిస్తూ సినిమాకు వెన్నెముకగా నిలుస్తున్నారు. ఇప్పటికే భూమిక, ప్రియమణి, లయ ఇలా చాలా మంది హీరోయిన్స్ రీ ఎంట్రీతో అదరగొడుతున్నారు. ఇక వీరి లిస్టులో చేరిపోయింది అందాల భామ మీరా జాస్మిన్. మీరా జాస్మిన్ రీ ఎంట్రీలోకి వెళ్ళిపోతే, అమ్మాయి బాగుంది అనే సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది మీరా జాస్మిన్. అందం, అభినయం, కట్టు బొట్టు అచ్చం తెలుగు అమ్మాయిలా మీరా కనిపించేసరికి తెలుగువారు ఆమెను గుండెల్లో పెట్టేసుకున్నారు. ఇక ఈ సినిమా తర్వాత అమ్మడు చాలా సినిమాల్లో నటించి మెప్పించింది. భద్ర, గుడుంబా శంకర్, బంగారు బాబు, గోరింటాకు లాంటి సినిమాల్లో నటించిన మీరా కెరియర్ పీక్స్లో ఉన్నప్పుడే దుబాయ్కు చెందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనిల్ జాను వివాహమాడి సినిమాలకు దూరమైంది. ఇక పెళ్లి తర్వాత అమ్మడు ఇండస్ట్రీలో అసలు కనిపించలేదు. అయితే చాలా రోజుల గ్యాప్ తర్వాత మీరా జాస్మిన్ తన సోషల్ మీడియా ద్వారా అభిమానులను పలకరించింది. అది కూడా అలా ఇలా కాదు, ఎప్పుడూ లేనంత గ్లామరస్గా కనిపించింది. మునుపెన్నడూ చేయని అందాల ఆరబోత చేస్తూ సోషల్ మీడియాను షేక్ చేసిందనే చెప్పొచ్చు. అసలు ఇంత పద్ధతిగా తెలుగు అమ్మాయిలా ఉండే ఈమెనా ఇలా క్లీవేజ్ షో చేస్తూ కుర్రకారును కునుకు లేకుండా చేస్తుంది అని నెటిజన్స్ షాక్ అయ్యారు. భర్తతో విభేదాల కారణంగా ఆమె విడాకులు తీసుకుని విడిపోయిందని, అందుకే మళ్ళీ రీ ఎంట్రీ ఇవ్వడానికి ఇంత అందాల ఆరబోత చేస్తుందని వార్తలు కూడా వచ్చాయి. ఇంత అందాల ఆరబోత చేసినా అమ్మడుకు మాత్రం తెలుగులో మంచి ఛాన్స్ రాలేదు. గతేడాది విమానం అనే సినిమాలో ఒక చిన్న పాత్రలో కనిపించింది. హిందీలో the test అనే సినిమాలో నటిస్తోంది. ఇక్కడితో అమ్మడు పని అయిపోయింది అనుకున్నారు. కానీ అంతలోనే మీరా జాస్మిన్ లక్కీ ఛాన్స్ కొట్టేసింది. టాలెంటెడ్ హీరో శ్రీ విష్ణు హీరోగా నటిస్తున్న స్వాగ్ సినిమాలో మీరా జాస్మిన్ కీలక పాత్రలో నటిస్తుందని మేకర్స్ అధికారికంగా ప్రకటించారు.